హరే కృష్ణ. మన శ్రీకృష్ణ భగవానుడు సిరీస్లో ఇప్పుడు మనం 6వ అధ్యాయంలోకి వచ్చాము. పూతన సంహారం. శ్రీల శుకదేవ గోస్వామి గారు ఒక గొప్ప ఆశీర్వాదమిచ్చారు. ఎవరైతే కృష్ణుడు పూతనను సంహరించిన ఈ కథను శ్రద్ధగా వింటారో వారికి గోవిందుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది అని. అయితే నందబాబా మధుర నుంచి తిరిగొస్తుండగా వసుదేవుడు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. గోకులంలో ఏదైనా ప్రమాదం జరిగే అవకాశముంది, జాగ్రత్తగా ఉండండి అని వసుదేవుడు హెచ్చరించాడు కదా. నందబాబాకి లోపల ఏదో భయం వచ్చేసింది. వసుదేవుడు ఇలా అన్నాడంటే ఖచ్చితంగా ఏదైనా ఉండొచ్చు అనుకున్నాడు. అందుకే నందబాబు వెంటనే భయంతో దేవాది దేవుణ్ణి ప్రార్థించాడు, నా బాబుని నువ్వే కాపాడాలి అని. ఒక నిజమైన భక్తుడికి ఏదైనా కష్టం, ప్రమాదం ఎదురైతే ఆయనకు కాపాడేవాడు కృష్ణుడే అని తెలుసు. అందుకే తడబాటు లేకుండా వెంటనే కృష్ణుణ్ణే తలుచుకుంటాడు. ఇది భక్తుడి సహజ స్వభావం. ఒక చిన్న పిల్లవాడికి భయం వచ్చినప్పుడు తన అమ్మానాన్నల దగ్గరకు పరుగెత్తతాడు. అలాగే భక్తుడు కూడా భయపడినప్పుడు ఏదైనా కష్టం వచ్చిందంటే వెంటనే భగవంతుడే కాపాడాలి అని ఆయనను తలుస్తాడు. అసలు భక్తుడు ఎప్పుడూ భగవంతుడి ఆశ్రయంలోనే ఉంటాడు. కాని ప్రమాదం కనిపిస్తే ఆయనను మరింత బలంగా తలుచుకుంటాడు. కంసుడు మధురలో ఉన్న తన చెడ్డ మంత్రులతో మాట్లాడాడు. వాళ్లంతా కలిసి ఒక దుష్టమైన పథకం వేశారు. అక్కడే కంసుడు ఒక భయంకరమైన పిశాచిని పిలిపించాడు. ఆమె పేరు పూతన. ఈ పూతన ఎవరో తెలుసా? ఆమె చిన్న చిన్న పిల్లల్ని చంపే మాయమంత్రములు తెలిసిన చెడ్డ రాక్షసి. కంసుడు ఆమెను పంపించాడు, గోకులంలో జన్మించిన పిల్లల్ని చంపేయి అని. ఆమెకు గాల్లో ఎగురే శక్తి, చెట్టు కొమ్మలపై ప్రయాణించగల శక్తి ఉండేది. అందుకే ఆమెను ఖేచరి అంటారు. గాల్లో తిరిగే ఒక మాయావాది రాక్షసి. ఆమె అందంగా అలంకరించుకుని అమ్మాయిలాగా వేషం వేసుకుని నవ్వుతూ నందబాబా ఇంట్లోకి నెమ్మదిగా అడుగుపెట్టింది. చుట్టుపక్కల ఉన్న గోపికలు, గోపరాజులు ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. స్వయంగా లక్ష్మీదేవి వచ్చిందేమో కృష్ణుణ్ణి దర్శించడానికి, ఆయనకు ఆశీర్వాదం ఇవ్వడానికి అనుకున్నారు. అందుకే ఎవరికీ ఆమె మీద అనుమానం రాలేదు. ఎవరూ ఆమెను ఆపలేదు. ఎవరూ ప్రశ్నించలేదు. అందరూ నవ్వుతూ ఆదరించి ఆమెను లోపలికి అనుమతించారు. పూతన కూడా తన దుష్ట ఉద్దేశ్యంతో నెమ్మదిగా ఇంట్లోకి అడుగుపెట్టింది. పూతన నందబాబా ఇంట్లోకి వచ్చి చిన్న మంచంపై నిద్రపోతున్న శ్రీకృష్ణుణ్ణి చూసింది. చూసిన వెంటనే ఆమెకి అర్థమైపోయింది, ఈ బాబు సాధారణ పిల్లాడు కాదు.
లోపల గొప్ప శక్తి దాచుకుని ఉన్నాడు. కృష్ణుడు భగవద్గీతలో అంటాడు, మనకు ఏ విషయం గుర్తు రావాలి, ఏ విషయం మనం మరిచిపోవాలి, ఆ శక్తి మన శక్తి కాదు, కృష్ణుడే మన హృదయంలో నుంచి ఇస్తాడు. ఉదాహరణకి మనం చిన్నప్పుడు చదివిన కథలు పెరిగిన తర్వాత మర్చిపోతాము కదా. అలానే కొన్ని ముఖ్యమైన విషయాలు సరైన టైంకి గుర్తొస్తాయి. ఈ గుర్తింపు, మరపు అన్నీ శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్లే జరుగుతాయి. అందుకే పూతనకి స్పష్టంగా అర్థమైపోయింది, అతను అసలు చిన్నబిడ్డ కాదు, సర్వశక్తిమంతుడు, పరమాత్మే. అప్పుడు ఒక విచిత్రమైన విషయం జరిగింది. కృష్ణుడు తన కళ్లను మూసుకున్నాడు. ఈ విషయం భక్తులు చాలా ప్రేమగా వివరిస్తారు. కొంతమంది భక్తులు చెప్తారు, పూతన ఎంతోమంది చిన్న పిల్లలను చంపింది కదా, అలాంటి ఘోరమైన పాపిని చూడాలని కృష్ణునికి ఇష్టంగా అనిపించలేదు. అందుకే తన కళ్లను మూసుకున్నాడు. మరికొందరు భక్తులు ఇలా చెబుతారు, కృష్ణుడు భూమ్మీదకి రాక్షసులను సంహరించడానికి, భక్తులను కాపాడడానికి వచ్చాడు కదా. అయితే మొదట చంపాల్సిన రాక్షసి ఒక అమ్మాయి. కాని వేదాల్లో చెప్తారు, స్త్రీని, బ్రాహ్మణుణ్ణి, గోమాతను, చిన్నపిల్లల్ని చంపకూడదు అని. అయితే పూతనను తప్పనిసరిగా చంపాల్సి వచ్చింది కదా. అందుకే ఆమెను చంపేటప్పుడు కృష్ణుడు కళ్ళు మూసుకున్నాడు. చేయాల్సిన పని చేసినా కళ్ళు మాత్రం మూసుకున్నాడు. ఎందుకంటే ఆమె ఓ స్త్రీ కాబట్టి. కృష్ణుడు కళ్ళు మూసుకున్నాక పూతన కృష్ణుణ్ణి తన ఒడిలోకి తీసుకుని పాలు ఇవ్వడానికి సిద్ధమైంది. ఆ సమయంలో అక్కడ యశోదామాత, రోహిణీదేవి కూడా ఉన్నారు. పూతన సుందర వేషధారణతో తల్లి ప్రేమను నటిస్తూ ఉండటం వల్ల వాళ్లకు ఎటువంటి అనుమానం కలగలేదు. ఆమెను ఆపాలని కూడా అనుకోలేదు. పూతన తన వక్షోజాలకి ముందుగానే బలమైన విషం పూసుకుంది. తర్వాత కృష్ణుణ్ణి ఒడిలోకి తీసుకుని తన విషపూరిత వక్షోజాన్ని ఆయన నోట్లో పెట్టింది. ఆమె ఆలోచన ఏంటి అంటే, ఈ చిన్నబాబు నా విషపూరితమైన పాలు పీల్చగానే చచ్చిపోవాలి అని అనుకుంది. కాని కృష్ణుడు ఎంత దయామయుడో తెలుసా? పూతన విషపూరితమైన పాలు ఇచ్చి కృష్ణుణ్ణి చంపాలని వచ్చింది. కాని పాలు ఇచ్చినందుకు కృష్ణుడు ఆమె పనిని తల్లితనంగా తీసుకున్నాడు. అయితే తర్వాత ఆమె ఇంకోసారి చెడు పనులు చేయకుండా ఉండటానికి కృష్ణుడు వెంటనే ఆమెను చంపేశాడు. కృష్ణుడి చేతిలో ప్రాణాలు కోల్పోయినందుకే పూతనకి ముక్తి దక్కింది. కాని ఏమైందో తెలుసా? శ్రీకృష్ణుడు ఆ విషపూరితమైన పాలను మాత్రమే కాకుండా ఆమె ప్రాణాన్ని కూడా పీల్చేశాడు. ఆమె పెద్దగా బాలుడా, వదిలేయ్, వదిలేయ్ అంటూ అరవటం మొదలుపెట్టింది. ఆమె శరీరం ఒక్కసారిగా నేలమీద పడిపోయింది.
కాని కృష్ణుడు ఒకసారి పట్టుకున్నాడంటే ఇక వదిలే ప్రసక్తే లేదు. ఆ పాపినిని ఎలా వదలలేదో అలాగే తన భక్తుల చేతిని కూడా ఎప్పటికీ వదలడు. భక్తిగా కృష్ణుడిని ఆశ్రయిస్తే కృష్ణుడు కూడా వారిని అంతే అపార ప్రేమతో కాపాడతాడు. పూతన శవం ఎంత పెద్దదో తెలుసా? 12 మైళ్లు పొడవుంది. అప్పటికే అక్కడ ఉన్న యశోదమ్మ, రోహిణీమాత, గోపికలు భయంతో పరుగెత్తి వచ్చారు. కృష్ణుణ్ణి ఒడిలోకి తీసుకుని వెంటనే గోమూత్రం, పసుపు, గోధూళి పూశారు. బిడ్డను చెడు దృష్టి నుంచి, అపశకునాల నుంచి రక్షించాలి అని వాళ్లు చాలా ప్రేమతో ఈ శుద్ధి కార్యక్రమం చేశారు. కృష్ణుడు భగవంతుడే, ఆయన్ని రక్షించాల్సిన అవసరం లేదు. కాని గోవుల గొప్పతనాన్ని చూపించేందుకు ఈ శుద్ధి కార్యక్రమాన్ని చూపించాడు. కృష్ణుని శరీరాన్ని విష్ణు మంత్రాలతో రక్షించేందుకు ప్రార్థనలు చేశారు. కృష్ణుని శరీరానికి రక్షణ కలగాలని ఒక్కొక్క శరీర భాగానికి ఒక్కొక్క దేవుని పేరు చెప్పి మంత్రాలు జపించారు. ఉదాహరణకి కృష్ణుడి కాళ్లను అజాదేవుడు కాపాడాలి, నడుమును హయగ్రీవుడు కాపాడాలి, గుండెను కేశవుడు కాపాడాలి అంటూ ఇలా మంత్రాలు చెప్పారు. ఇంతలో నందబాబు గోకులానికి వచ్చి ఆ పెద్ద శవాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వసుదేవుడు అన్న మాటలు నిజమయ్యాయే అని ఆయన మనసులో భావించాడు. తన కొడుకుని తీసుకుని గుండెకి హత్తుకుని ముద్దు పెట్టాడు. ఇలా ఒక శత్రువుగా వచ్చిన పూతన కృష్ణుని చేతిలో ప్రాణాలు కోల్పోయినా ఆమెకు ముక్తి లభించింది. ఎందుకంటే కృష్ణునికి పాలిచ్చింది కాబట్టి. అందుకే అంటారు, శత్రువుగా వచ్చిన పూతనకి కూడా ముక్తి లభిస్తే ప్రేమతో కృష్ణుని సేవించే భక్తుడికి ఎలాంటి ఫలితం లభిస్తుందో ఊహించండి. అంత పెద్ద శవం చూసి అందరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు గ్రామస్తులు, గోపరాజులు, గోపికలు కలిసి ఆ శవాన్ని ముక్కలు చేసి చెట్ల కొమ్మలతో పెద్ద రంకెలు వేసి దహనం చేశారు. ఆ శవం కాలుతున్నప్పుడు ఒక అద్భుతమైన విషయం జరిగింది. ఒక పరిమళభరితమైన సువాసన అక్కడి చుట్టూ వ్యాపించింది. సాధారణంగా శవం కాలినప్పుడు చెడువాసన వస్తుంది కదా, కానీ పూతన శవం కాలినప్పుడు అందరూ మైమరచిపోయేంత మంచి సువాసన వచ్చింది. ఎందుకంటే ఆమెను చంపింది సాక్షాత్తు శ్రీకృష్ణుడు. ఆయన స్పర్శ లభించిన శరీరానికి కూడా పవిత్రత, ముక్తి లభిస్తుంది. అందుకే పూతన శరీరానికి కూడా ఆ దివ్యగుణం వచ్చేసింది. సాధారణంగా పాపములు చేసినవారు మళ్లీ మళ్లీ జన్మలు తీసుకుంటారు. కాని పూతనకు కృష్ణుని చేతిలో ప్రాణం కోల్పోయిన కారణంగా ఆమె నేరుగా ముక్తి పొందింది. అమ్మలా పాలు ఇచ్చిందన్న కారణంతో కృష్ణుడు ఆమెకి తన లోకం అయిన గోలోకంలో అమ్మ స్థానమిచ్చాడు. ఇక్కడితో మనం 6వ అధ్యాయాన్ని పూర్తి చేశాము. కాని ఇంకో కొత్త ఆపద వేచి ఉంది. ఇంకా కొత్త రాక్షసులు రాబోతున్నారు.
కృష్ణుడు ఎలా ఎదుర్కొంటాడో అదే మన తర్వాతి భాగం, ఎపిసోడ్ 7లో. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్కీ జయ.